షార్ట్ టైంలో ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి ముఖ్యంగా ఈవెంట్ ఆర్గనైజర్స్ కి స్పెషల్
కంటే ఎక్కువగా వినిపించాలి. రెడీయా? రెడీయా? ఉమ్, అత్యున్నత సింహాసనంపై సాంగ్ ఎంతమందికి తెలుసు అంటే చేతులు ఎత్తండి అందరూ. బా, ఎంత అద్భుతమైన వాళ్ళు మీరు అందరూ. అన్ని పాటలు నేర్చుకుంటారు కదా సంఘానికి.
రాజా గారు, అనూప్ రూబెన్స్ గారు బయలుదేరారు. ఒకసారి నారాయణ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఏవి ప్లీజ్.
మానవ సేవే మాధవ సేవ అన్న నానుడి అందరికీ తెలిసిందే. అయితే కొందరు మాత్రమే వారి జీవితాలలో ఈ సత్యాన్ని అన్వయించుకొని ప్రజలకు సేవ చేస్తుంటారు. అలాంటి వారిలో నెల్లూరు ప్రజలకు గుర్తొచ్చేది, మన నెల్లూరు వారి ఆపదలను తీర్చేది, అందరి ఆత్మీయ బంధువులా సహాయపడుతున్నది విపిఆర్ ఫౌండేషన్ ట్రస్ట్. పేద బిడ్డలకు కార్పొరేట్ విద్య అందించడమే లక్ష్యంగా విపిఆర్ విద్య ద్వారా ఉత్తమ విద్యతో పాటు వారికి కావలసిన పుస్తకాలు, ఇతర అన్ని వస్తువులను పూర్తి ఉచితంగా అందిస్తూ వేలాది మంది చిన్నారులను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుతున్నది మన విపిఆర్ ఫౌండేషన్. నెల్లూరు నలుమూలల ప్రాంత ప్రజలకు వైద్య సదుపాయం అందించడానికి విపిఆర్ వైద్యం ద్వారా ఉచిత మెడికల్ క్యాంపులను నిర్వహిస్తున్నది. త్రాగునీరు లేక గొంతెండిపోతున్న జిల్లా వాసులకు సురక్షిత మంచినీటిని అందించడానికి విపిఆర్ అమృతధార ద్వారా పల్లె పల్లెకు పూర్తి స్థాయి మినరల్ వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసి ప్రజల దాహాన్ని తీరుస్తున్నది మన విపిఆర్ ఫౌండేషన్. ఇలా ఉచిత చదువు, ఉచిత ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక భావాలను పెంపొందించడానికి సర్వమత సంబంధిత ఎన్నో భక్తి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నది విపిఆర్ ఫౌండేషన్. ఇలా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి ఆపదలను తీరుస్తూ సేవా నిరతితో ముందుకు సాగుతున్న విపిఆర్ ఫౌండేషన్ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటుంది ఐక్య సింహపురి క్రైస్తవ కమిటీ.
సార్ని వేదికను అలంకరించవలసిందిగా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మాతో ఉండి ఈ కార్యక్రమాన్ని కానీ అనేక కార్యక్రమాల్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా.
స్టేజ్ మీద ఎవరు సెల్ఫీస్ కోసం రావద్దు ప్లీజ్. మన టీం కొంచెం కోఆర్డినేట్ చేసుకోండి. అండ్ ఇప్పుడే ఇక్కడికి విచ్చేసిన.
సర్వోన్నతుడా, కృపగలిగిన దేవా, దయగలిగిన తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ద్వితీయుడా, ఆది సంభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి.
నారాయణ సార్, సురేంద్ర సెలవులు సార్, నారాయణ సార్.
కమిటీ మెంబర్సు, మీ ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు మాట్లాడే ముందు హల్లెలూయా, హల్లెలూయా, I want reply. See, మనం ఈరోజు మీ అందరి ముందు వచ్చి ఇక్కడ మిమ్మల్ని అందరిని చూస్తుంటే చాలా సంతోషం. ఈరోజు క్రిస్మస్ డే లాగా ఉంది, కానీ ఇది ఈ ఈ సాంగ్స్ ఏదో పెట్టుండే, ఈ సాంగ్స్ కంటే కూడా it looks like as though it is pre Christmas day. Pre Christmas function మేము జనరల్గా నేను బర్నా నేను ఆర్గనైజ్ చేస్తుంటాం. ఈరోజు చూస్తే అదే గుర్తుకొస్తుంది. So next time pre Christmas with సాంగ్స్తో చేయాలి మనం. జీసస్ బ్లెస్సింగ్స్ ఉండాలి ఆ రోజు మనందరికీ. ఆ బ్లెస్సింగ్సే the full year should go very well. So Jesus blessings is necessary for all of us. And మేము యాజ్ పాలిటీషియన్స్ ఇద్దరం we need Jesus blessings for our elections. So please consider that, and I hope blessings of Jesus is with us and all your blessings, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా జీసస్ తోటే మాకు ఉండాలా అని కోరుకుంటూ ఈరోజు మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది.